నమస్తే అండి, నేను rajak. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారు నాకైతే తెలియదు, కానీ కొత్త అడ్మిన్ అయితే మారినట్లున్నాడు. ముందు వెనక చూడుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు వేయడం అయితే జరుగుతుంది. రీసెంట్గా మన అందరికీ తెలిసిందే, ఎక్కడ మన మాచర్ల సైడు నరసరావుపేట అనుకుంటా, అక్కడ ఒక స్టూడెంట్ని, ఎన్సీసీ విద్యార్థిని అనుకుంటా, అతన్ని తన సీనియర్లు ర్యాగింగ్ చేస్తూ మన కట్టెలు పట్టుకుని కొట్టారనమాట. ఆ వీడియో బాగా వైరల్ అయింది. దాంతో మనోడు పోస్ట్ చేసినాడు అనమాట. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అది ఈ సంవత్సరం ఫిబ్రవరిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అని చెప్పేసి పోలీసులు డైరెక్ట్గా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. సో మనోడేంది, chandrababu నాయుడు గారు నారా లోకేష్ గారు హయాంలోనే జరిగింది అన్నట్లుగా ఇదంతా కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఏందయ్యా అంటే రెడ్ బుక్ అనమాట. సో ఈ రెడ్ బుక్ హైలైట్ మామూలు హైలైట్ అయితే కాదు. ఎస్, రెడ్ బుక్లో అసలు ఏముంది, రెడ్ బుక్లో ఏముంది, ఎందుకు వైసీపీ పార్టీ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో పదే పదే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినారు. ఇటీవల ఢిల్లీకి పోయి నారా లోకేష్ గారు, నారా chandrababu నాయుడు గారి కొడుకు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి కొడుకు, మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ అనేది ఒకటి ఉంది, సో దానిలో పగా ప్రతీకారాలు దాని ప్రకారం నడుచుకుంటూ వెళ్తున్నారు అనేది ఆయన పేజీలు ఇలా తీసి మరీ చూపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ విధంగా తీసి మరి, ఈ విధంగా రెడ్ బుక్ అని చెప్పేసి తీసి మరీ చూపిస్తున్నటువంటి పరిస్థితి. అసలు రెడ్ బుక్లో ఏముంది, దాని కథ ఏముంది, అసలు వీళ్ళు రాష్ట్ర ప్రజలకి ఏదో హోర్డింగ్ అయితే పెట్టారట, అది నారా లోకేష్ గారికి తెలిసి పెట్టారు తెలియక పెట్టారు నాకైతే తెలియదు. ఒక హోర్డింగ్ అయితే పెట్టారట, పక్కనైతే పెడతా. సో రాష్ట్ర ప్రజలకి ఇలాంటి హోర్డింగ్స్తో ఏం మెసేజ్ ఇస్తున్నావు నారా లోకేష్ అంటూ బిగ్ క్వశ్చన్ మార్క్ వేసేసి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేస్తున్నారనమాట. తెలుగు తల్లి వంతెనపై ఏర్పాటు చేసినటువంటి రెడ్ బుక్ హోర్డింగ్ అని చెప్పేసి. ఎస్, అవును, రెడ్ బుక్ అంటే ఏంటి, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి, రెడ్ బుక్ హోర్డింగ్ అంటే ఏంటి, రెడ్ బుక్ అసలు అంటే ఏంటి? రెడ్ బుక్ అంటే ఏంటంటే బేసిక్గా రాజ్యాంగమే, ఏది మన రాజ్యాంగం. అయితే ఇప్పుడు ఏంటంటే నారా లోకేష్ గారు రెడ్ బుక్ విషయానికి వస్తే కనుక కథ, నారా లోకేష్ గారు గత 5 సంవత్సరాల కాలంలో కొంతమంది బ్యూరోక్రాట్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు కావచ్చు, అదేవిధంగా కేవలం ప్రత్యర్థి ప్రతిపక్ష పార్టీలనే టార్గెట్ చేస్తూ అధికార పార్టీలకి వంతవాడుతూ ఇష్టం వచ్చినట్టుగా అధికారం ఉంది కదా అని చెప్పేసి రెచ్చిపోయి చెలరేగిపోయినటువంటి మోకల పేర్ల సమూహారమే ఈ రెడ్ బుక్ అనమాట. రెడ్ బుక్లు ఇంకేం ఉండదు. బేసిక్గా ఎత్తువల కాలంలో రెడ్ బుక్ అని చెప్పేసి పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ చూపించినాడు. అదేంటంటే రాజ్యాంగం అనమాట, అది మన కాన్స్టిట్యూషన్. అయితే ఆంధ్ర రాష్ట్రానికి రెడ్ బుక్ విషయానికి వస్తే కనుక ఈ పేర్లు అనమాట. దాంట్లో బేసిక్గా chandrababu నాయుడు గారిని డీల్ చేసినటువంటి విధానంలో ఎంట్రీ ఇచ్చినటువంటి పోలీసులు కావచ్చు, ఆయన టార్గెట్ చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ముఖ్యంగా కొంతమంది పేర్లు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. మనందరికీ తెలిసిందే, పిఎస్ఆర్ ఆంజనేయులు అని చెప్పేసి ఒక ఆయన అయితే కనుక ఎన్నిసార్లు chandrababu నాయుడు గారి అపాయింట్మెంట్ కావాలని చెప్పినా ఎక్కడ కూడా కనికరం చూపించకుండా దగ్గరకు కూడా రానిటువంటి పరిస్థితి. సో ఇలాంటి వ్యక్తుల పేర్లు బహుశా ఉండుండొచ్చు. అదేవిధంగా నారా లోకేష్ గారి తల్లిని దూషించినటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా వాటిని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసినటువంటి వ్యక్తులు కావచ్చు, నారా బ్రాహ్మణి గారి గురించి అడ్డగోలుగా కారు కూతలు కూసినటువంటి వ్యక్తులు కావచ్చు, నారా లోకేష్ గారి వ్యక్తిగత జీవితం గురించి అతి హేయంగా, అతి దుర్మార్గంగా, అతి నీచంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి సర్క్యులేట్ చేసినటువంటి వ్యక్తులు కావచ్చు. ఇలా ఉన్నటువంటి వ్యక్తుల పేర్ల యొక్క సమాహారమే ఈ రెడ్ బుక్ అన్నమాట. అంతే తప్ప రెడ్ బుక్లో ఈయన్ని కత్తితో పడవాలా లేకపోతే ఈయన్ని బాగుతో చంపాలా ఇలాంటి కాన్సెప్ట్ ఉండదు. బట్ ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేసినారు? ఇప్పుడు నారా లోకేష్ గారితో కొంతమంది చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నారనమాట. pawan kalyan గారితో చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు. pawan kalyan గారిని నడి రోడ్డు మీద పడుకునే స్టేజ్కి తీసుకొచ్చినారు. నోవోటెల్ హోటల్లో pawan kalyan గారిని ఏ విధంగా ట్రీట్ చేసినారో మనంతా చూసినాం. అదేవిధంగా chandrababu నాయుడు గారిని డీల్ చేసినటువంటి విధానం కావచ్చు, ఆయన భార్య గారిని అసెంబ్లీ వేదికగా అతి దుర్మార్గంగా దుర్భాషలు ఆడినటువంటి భాష విషయంలో కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క పనితీరు పని కట్టుకొని chandrababu నాయుడు గారి గురించి అతి దుర్మార్గంగా ఉపయోగించినటువంటి భాషల విషయంలో కావచ్చు. సో అలాంటి వ్యక్తులకి సంబంధించి ప్రత్యర్థుల లిస్ట్ అని చెప్పేసి ఏదో రాసుకొని ఆ బుక్లో అయితే నోట్ చేసుకున్నటువంటి పరిస్థితి. అదే రెడ్ బుక్. సో ఈ హోర్డింగ్స్ అంటారా, ఆ వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా రెడ్ బుక్ అయితే కాన్సెప్ట్ ఇంక ఓపెన్ కాలా. ఎవరైతే ఆ టైంలో వీళ్ళని చాలా దుర్మార్గంగా డీల్ చేసినారో ప్రత్యర్థి పార్టీ, ప్రతిపక్ష పార్టీ టీడీపీ పార్టీ నాయకుల్ని ఎంత దుర్మార్గంగా అంటేనండి, అచ్చెన్నాయుడు గారికి ఆపరేషన్ చేసినారండి. అచ్చెన్నాయుడు గారికి ఆ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ఆ టైంలో ఆయన టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆయనకు ఆపరేషన్ చేస్తేనండి ఆయన దాదాపు 90 రోజులు జైల్లో పెట్టిన అనుకుంటాండి. సబ్బం హరి అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఏకంగా చనిపోయాడు అనుకోండి. అదేవిధంగా మన కోడెల శివప్రసాద్ గారు ఈ ఫర్నిచర్ విషయంలో మాట్లాడితే ఆయన సూసైడ్ చేసుకుని చచ్చిపోయినాడు ఆయన కూడా. ఆ తర్వాత తోట చంద్రయ్య అని చెప్పేసి ఒక ఆయన మాచర్లలోనే ఆ నియోజకవర్గానికి సంబంధించి జై చంద్ర jagan అనమన్నారంట. ఆయన అన్నారంట, నేను జై chandrababu అంట తప్ప నా ప్రాణం పోయినా నేను పేక్ కోసేశారంట. సో అది కావచ్చు. ఇలా చాలా సంఘటనలు చాలా ఉన్నాయండి. ఏకంగా chandrababu నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి అతి దుర్మార్గంగా రౌడీయిజం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఇదేందయ్యా అని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, నా అభిమానులకి నన్ను తిడితే కోపం వచ్చింది, మరి కోపం వచ్చిన టైంలో వాళ్ళ ఆగ్రహావేశాలను ఆపుకోలేక వాళ్ళు వస్తే మరి నేనేం చేయను అన్నట్టుగా ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. సో నేను అదే చెప్పేది, ఈ రోజున మనం ఏదైతే పెంచి పోషిస్తామో అది ఏదో ఒక రోజు కాటేక మాందో. గత 5 సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి పనుల రీత్యా ఇప్పుడు కాటేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు చేసిన పనుల రీత్యా రేపు పొద్దున ys jagan గారు వస్తే ఆయన కాటేస్తారు. దాంట్లో ఎలాంటి మొహమాటాలు అయితే ఉండవు, ఎలాంటి మొహమాటాలు అయితే ఉండవు. కక్షపూరిత రాజకీయాలకి లాస్ట్ 5 years స్పష్టంగా నాంది పలికినాయండి. ఒకప్పుడు chandrababu నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు కలిసి కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు. అసెంబ్లీలో ఎంత ఫైట్ ఏం చేసుకుని బయటకు వస్తే మాట్లాడుకునేవాళ్ళు అంట. అలాంటి కాన్సెప్ట్ ఉండే రాజకీయాలు ఈ రోజున వ్యక్తిగత దోషంలో pawan kalyan గారి గురించి గత 5 సంవత్సరాల పాటు పేర్ని నాని గారు మాట్లాడిన భాష ఏంది, గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడిన భాష ఏంది, అంబటి రాంబాబు గారు మాట్లాడిన భాష ఏంది, రోజా రెడ్డి గారు మాట్లాడిన భాష ఏంది, అదేవిధంగా కొడాలి నాని గారు ఉపయోగించిన భాష ఏంది, వల్లభనేని వంశీ గారు ఎప్పుడూ కూడా ఒక విధానంలో ఉండే వ్యక్తి అసెంబ్లీలో ఆయన మాట్లాడిన తీరేంది. సో వీటన్నిటి రీత్యా చూసుకుంటే కనుక తప్పనిసరిగా వీళ్ళు పే బ్యాక్ చేస్తున్నారు, చేయాల్సిన టైం వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఇటీవల నేను ఆపేశారేమో అనుకున్నాను, కానీ విష్ణుకుమార్ రాజు గారు అండి, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఇప్పుడు ఆయన అధ్యక్షుడు కాదు, బట్ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ అనమాట, అసెంబ్లీలో ఫ్లోర్ లీడరు. సో ఆయన విష్ణుకుమార్ రాజు గారు ఆయన మాట్లాడుతూ అన్న మాట ఏంటంటే, అతి దుర్మార్గంగా అతి హేయంగా మమ్మల్ని ట్రీట్ చేసినారు, టార్గెట్ చేసినారు, మీరు వాళ్ళని అలా వదిలిపెడతారా అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది, అడగడం అయితే జరిగింది పబ్లిక్గా. సో గత 5 సంవత్సరాల్లో ఎంతమంది మీద కేసులు పెట్టారని చెప్పేసి లెక్క తీయగా అసెంబ్లీలో chandrababu నాయుడు గారు అడిగారనమాట, ఎంతమంది మీద కేసులు ఉన్నాయని చెప్పేసి. అందరూ లేచినారు అసెంబ్లీలో. ఎందుకు లేచినారయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారే పెట్టించినారు అందరి మీద కేసులు. కుయ్యమన్న కేసు పెడతారు, తయ్యమన్న కేసు పెడతారు, ఇంకేం చేయాలని చెప్పేసి వాళ్ళు అడగడం అయితే జరుగుతుంది. ఇప్పుడు దేవినేని ఉమా గారు ఉన్నారు, ఆయన అక్కడికి ఒక ప్లేస్కి వెళ్ళొద్దని చెప్పారంట పోలీసులు, కానీ ఆయన అక్కడికి పోయినాడు. ఆయన అక్కడికి పోయినందుకు ఆయన మీద కేసు, బోండా ఉమా గారి మీద 27 కేసులు, నారా లోకేష్ గారి మీద కేసులు ఉన్నాయి, pawan kalyan గారి మీద దాదాపు 3-4 కేసులు ఉన్నాయి. ఎందుకయ్యా pawan kalyan గారి మీద ఉన్న కేసులు ఏందయ్యా అంటే ఆయన రూఫ్ టాప్ ఎక్కాడని, ఏంది కార్ రూఫ్ టాప్ ఎక్కాడని, వాలంటీర్స్ గురించి ఏదో మాట్లాడాడని, ఇలాంటి కేసులు. ఏదో మహిళలు తప్పిపోయారు కాబట్టి అందుకోసం అని చెప్పేసి మహిళా కమిషన్లో ఉన్నటువంటి వాసిరెడ్డి పద్మగారి హయాంలో ఏదో ఒక కేసు అయితే వచ్చినట్టుంది. ఇది పరిస్థితి. రెడ్ బుక్ కాన్సెప్ట్ ఏందయ్యా అంటే ఇదే, ఎవరైతే తప్పులు చేస్తున్నారో గత 5 సంవత్సరాల్లో వాళ్ళని పట్టుకుని కూర్చోబెట్టబోతున్నారు. అది లీగల్గా చేస్తారా మామూలుగా చేస్తారా అంటే లీగల్గా చేయడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి తప్ప మామూలుగా వీళ్ళని కూర్చోబెట్టి భయపెట్టి లేకపోతే ఇబ్బంది క్రియేట్ చేసి నాలుగు గోడల మధ్య కొట్టే కథలు అయితే పడవు. బట్ లీగల్గా మాత్రం ఎక్కడ దాకా తీసుకుపోవాలో అక్కడ దాకా తీసుకుపోతారు.